భారత్ మాతాకి జై. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను అందజేస్తోంది మీ Ahaha Emi Padhyam ఛానల్. ఈ శుభ సందర్భంగా స్వాతంత్ర సమర వీరులను, యోధులను, త్యాగమూర్తులను తలుచుకోవడం మన కర్తవ్యం, మన బాధ్యత. ఈ స్వాతంత్ర దినాన శ్రీ ప్రయాగ గారు స్వాతంత్ర వీరులపై రాసిన గొప్ప ఉత్తేజాన్నిచ్చే దేశభక్తి గీతాన్ని పాడుకుందామా? మన దేశభక్తిని చాటుకుందాము. ఆ మొగల్ రణధీరులు తంతియా టోపీ ఝాన్సీల స్వాతంత్ర సమరదీప్తి త్యాగమూర్తులు తిలక్ దాదా సి.ఆర్. దాసు మాలవ్య మన గాంధి మహిత శక్తి జాతీయ సంస్థయై శాంత్యహింసలతోడ కాంగ్రెస్సు నడిపిన కదన ఫణితి తమిళ, ఆంధ్ర, కేరళ ధరుణీ ప్రజలెల్ల ధరబోసిన మహా త్యాగఫలము. మాతృదేశముగా వక్షత్రవ్యుడై బోసు పడరాని ఇడుముల పడిన సమయు పండిత నెహ్రూజీ పటేలు పట్టాభియు రాజాజీ నడిపిన రాజ్యపటిమ భారతీయుల పుణ్యంబు పండననగా భారతీయుల పుణ్యంబు పండెననగా వచనిదిగో స్వాతంత్ర వత్సరము. భారతీయుల పుణ్యము పండెననగా వచనిదిగో సుస్వాతంత్ర వత్సరము. పొత్తుగూడుచు శుభములు పొందరయ్యా, పొత్తుగూడుచు శుభముల పొందరయ్యా, తొల్లి భారత విభవము వెల్లి విరియా. జై హింద్.